ఇప్పుడు.
మీరెవరు సార్? మీరెవరు మాట్లాడండి? మీరెవరు? మీరందరూ ఎవరు? మీరందరూ ఎవరు? ఉన్నామా మీరేం ఏం భయపడలేదులే. మీరందరూ ఎవరు? అంగన్వాడి పిల్లలేరి? అంగన్వాడి పిల్లలు మీరే? మరి మీరు ఎవరు అంటే చెప్పట్లేదు. మీరు అంగన్వాడి పిల్లలు అని ఎవరు మీరందరూ? అంగన్వాడి పిల్లలా మీరందరూ?
రండి
రోజు వస్తారా అంగన్వాడికి?
దా పక్కకు రండి.
రోజు వస్తారా? రోజు ఎవరెవరు వస్తారు అందరూ? వీళ్ళందరూ వస్తారా? అలా ఎందుకు ఏడుస్తుంది? ఓకే, మీరందరూ అంగన్వాడి పిల్లలు కదా. మరి మీకు ఒక ఆయమ్మను ఒక టీచర్ ఉండాలా? మీ ఆయమ్మ ఏది? ఏం పేరు మీ ఆయమ్మ పేరు? అక్కమ్మ. అక్కమ్మమ్మ అంగన్వాడికి వస్తుందా? ఏం చేస్తుంది? గుడ్డు పాలు ఇస్తుందా? ఇంకా ఇంకేం వస్తుంది? పప్పు, గోంగూర, పప్పుచారు, బిర్యానీ బిర్యానీ పెడుతుందా? అన్నీ చేస్తుందా? మరి ఆయమ్మ ఇవన్నీ వండి పెడుతుంది కదా, ఇవన్నీ వండి పెడుతుంది కదా. ఏది ఆకుకూర పప్పు, బిర్యానీ, అన్నము, పప్పుచారు ఇవన్నీ పెడుతుంది కదా, గుడ్డు పాలు ఇవన్నీ ఇస్తుంది కదా. ఇంటి దగ్గర అమ్మ వండింది బాగుంటుందా, ఆయమ్మ వండి పెట్టింది బాగుంటుందా? అక్కమ్మ వండి పెట్టిందా? మరి అక్కమ్మ మీ అందరికీ వండి పెడుతుంది కదా, మరి వండి పెట్టడానికి సామాన్లు అన్నీ ఉండాలి కదా. ఇవన్నీ మీకు పెట్టమని చెప్పి అక్కమ్మకి ఎవరిస్తున్నారు? జగన్మామ ఇస్తున్నారా? జగన్మామయ్య ఇవన్నీ అక్కమ్మ పంపిస్తే అక్కమ్మ మా అమ్మ శుభ్రంగా వండి పెడుతుంది మీకు, అవునా? మరి మీకు ఆయంతో కలిపి టీచర్ ఉండాలా? ఏది ఏమే టీచరా? ఏం పేరు టీచర్ పేరు? మీ టీచర్ పేరు ఏం పేరు? రమణమ్మ. అవునా? అల్లరి చేస్తే కొడుతుందా? కొడుతుందా అల్లరి చేస్తే? మరి అల్లరి చేయకూడదు కదా, అల్లరి చేయకూడదు కదా, అల్లరి చేస్తే కొడదు. బాగా చదువుకుంటున్నారా? మరి టీచర్ అమ్మ అక్కమ్మ అమ్మ అన్నీ వండి పెడుతుంది కదా, మరి టీచర్ అమ్మ ఏం చేస్తుంది?